ఈరోజు సండే స్పెషల్ డే, ఏమన్నా కొత్త విషయాలు చూద్దామంటే ఏం కనపరాలేదే. వినాయక్ బర్త్డే అయిపోయింది, ఇంకా దేవరా మూవీ రిలీజ్ అయిపోయింది, ఇంకేముండే బా కొత్తగా కొత్త విషయాలు కడపలో ఏముండే రామమ్మ?
దసరా వస్తుంది.
దసరానా? అవు దసరా ఏమన్నా అవు దసరా సంబరాలు ఏమన్నా స్టార్ట్ అయినాయేమో చూద్దాం ఒకసారి పా, ఒకసారి చూద్దాం బా, బిల్డప్ దగ్గర బా
ఇప్పుడే 3వ తేదీ నుంచి
సరే ఉండి పా, అట్మాస్ఫియర్ అయినా తెలుస్తుంది కదా, ఒకసారి చూసొద్దాం.
తమిళపేట
అన్నపూర్ణ రెస్టారెంట్, బస్ స్టాండు, కేకరీ అట కేకరీ. ఇది ఇంతకుముందు ఆడాన్ని ఉండిందిలే, మళ్ళీ ఇక్కడ పెట్టినారులే.
లాస్ట్కి వ్యాపారం లేకుండా కూల్ అయితే లేదు.
శివాని షాపింగ్ మాల్ పాపం బోసిపోయింది, ఒకరు కూడా లేరు. జాయలు కాసు కూడా డల్లుగానే ఉంది, ఏ వ్యాపారాలు కూడా చల్లబడిపోయినాయి. ఇంకొక 10 రోజులు ఏముండవు, ఇంకొక వారం రోజులు ఏముండవు అనుకుంటా నెక్స్ట్ వీక్ వరకు. మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి ఏమన్నా స్టార్ట్ అవుతాయేమో. అరే భయ్ ఏంట్రా ఈ చిన్నపిల్లల కట్టలేమో, భలే ఉన్నారా. ఏ టెడ్డి బేర్లు రా భయ్. కడప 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 వేరే చిన్నగా రా, సిగ్నల్స్ రా, సిగ్నల్స్.
ఫాస్ట్ పట్టిన టైం మొత్తం అరే పాప ఆడుకుంటాను
అరే రే భలే చేస్తున్నారు రైలు. అట్నే పోతా పోతా ఆ దేవరా ఒక లుక్ వేసి పోదాం బా, చూసిపోదాం, థియేటర్ అన్నా చూసిపోదాం, కొంచెం తృప్తిగా ఉంటుంది. బాగా డెవలప్ అయినాయేమో మేడ హాస్పిటల్.
దుమ్ముగా దుమ్ముకుంటా. ఒక్కసారి పోయినామంటే ఇంకా దుమ్మే అంట. లేడీస్ హాస్టల్ ఉందంట.
ఏ నిర్మలా లేడీస్ హాస్టల్ అంట. అబ్బా కోటిరెడ్డి ఉమెన్స్ కాలేజ్ వాళ్ళు ఎవరన్నా ఉంటే లైక్ కొట్టండి అమ్మా. అట్లా
పాపలు కానీ
హాస్టల్ వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ పెట్టండి అమ్మా. దూకే ధైర్యము జాగ్రత్త.
రవి థియేటరు, రవి ఫుల్ ఉంది కదరా కలెక్షన్ బాగా. ఒకసారి పోదాం పా.
రాజా
ఏ రవి థియేటర్ దగ్గర కూడా ఫుల్ ఉందిరా కలెక్షన్ బాగా.
అరే సినిమా ఎట్టున్నా 3 రోజులు కంపల్సరీ ఆడుతుంది.
ఏ మామ ఫుల్ ఉందిరా కలెక్షన్ భయంకరంగా.
నేను చెప్పేది ఏం నీకు అర్థం కాలే. ఆదివారం ఫుల్ ఉంటుంది బాయ్.
ఒరే అటైతే తిప్పుకొని పోదాం పారా, ఎందుకు ఊరగా రిస్క్.
అయిపోయింది ఒక రోజు చేస్తే
సరే అట్లే వెళ్ళిపోదాం పా,
ఎటా
అట్టే సైడ్ వెళ్ళిపోదాం పా రవీంద్ర నగర్లోంచి.
అంతే. ఇప్పుడు అడుగు ఎవరన్నా ఒకరిని ఎట్టుంది సినిమా.
వద్దులే ఎందుకు, సినిమా బాగుంది మామ, ఎందుకు బాగాలేదంటారో అర్థం కాలేదు.
సెకండ్ హాఫ్లో స్లోగా ఉంది, నేరేషన్ నచ్చలేలే మామ సెకండ్ హాఫ్.
అలా అంటే కొంచెం చెడు డైరెక్షన్ అది చెడగొట్టినాలే.
అదేబ్బా రోంచమే బా, రోంచమే సినిమాకు.
ఎన్టీఆర్ వరకు అయితే బాగుందిలే సినిమా సూపర్గా.
ఒరే ఆ ఒక్క రవ్వే రా సినిమా మొత్తం ఎఫెక్ట్ కొడుతుంది.
బా బ్యాక్గ్రౌండ్ ఏముందిరా, అద్దరిపోయింది కదా. కానీ అన్ని రోడ్లు డెవలప్ చేసినాడే, ఈడ చేయొచ్చు కదా డెవలప్. చూడు ఎంత ట్రాఫిక్ ఉంటుంది తెలుసా ఈడ. ఈడ వెల్ డెవలప్డ్ ఏరియా ఇది కాబట్టి, ఇది అందులో రోడ్ ఏమో చిన్నది కాబట్టి అసలు చాలా ఇబ్బంది తెలుసా ఈడ.
ప్రభుత్వానికి వినతి పత్రం రాయడం.
లైట్లు వేసి డెకరేషన్ చేస్తే భలే ఉంటుందిలే, ఈడ ఒక రేంజ్లో ఉంటుంది. జ్యూస్ మనం తాగే జ్యూసులు కాదులే, అది చిన్నపిల్లలు తాగే జ్యూసులు. బిల్టప్ సర్కిల్ పేరు ఆడ దొరికిందో వీళ్ళకు, బిల్టప్ సర్కిల్ అని బో దొరికిందిలే. ఏందిరా దసరా సంబరాలు కూడా ఏం లేవు ఈరోజు, స్టార్టింగ్ ఏం కాలేదేమో.
3వ తేదీ నుంచి స్టార్ట్ రా అంటే నువ్వు ఏదైనా 3వ తేదీ నుంచి రా.
అంటే నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కదా అని. ఓకే ఓకే, అంటే అట్మాస్ఫియర్ అన్నా ఉంటుంది కదా, అంటే ఆ హడావిడి ఏదో వర్క్ జరుగుతా అన్నా ఉంటుంది కదా, అదన్నా ఉంటుంది అనుకుంటే అది కూడా లేదే.
నీకు కావాలంటే 2వ తేదీ కావాలి, అదో కావాలంటే అది అది పెట్టింది చూడు లైట్లు వేసేదా.
అంతే.
అరేంజ్మెంట్స్ అయితే చేస్తానుండారులే, చిన్నగా స్టార్ట్ చేసినారేమో.
టైం పడుతుంది అయితే ఇంకా ఒక రవ్వ కట్టుకుంటా చేసుకుంటా.
డెకరేషన్ అయితే స్టార్ట్ చేసిండ్రు అప్పుడే. అదో ఏ మస్తు గ్రాండ్గా చేస్తున్నారు కానీ. వావ్, ఏ అద్దరిపోతుంది మామ, బీభత్సంగా ఉంటుందేమో ఈసారి. ఈడ వెలుస్తారు మామ పటాకులు, ఈడనో లేదంటే ఆ పక్కనో. అబ్బా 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 ఏంది కాలుస్తారు తెలుసా పండక్కి, దసరా లాస్ట్ రోజేమో ఊరేగింపప్పుడు.
కాదు, శనివారం అది. ఈసారి బాగా కలిసి వచ్చినాయి బా పండగలు.
ఈసారి పండగలు బాగా కలిసి వచ్చినాయిలే, శనివారం ఆదివారం అని.
శనివారం ఆదివారం.
వినాయక చవితి అట్లే వచ్చింది. ప్రస్తుతానికి కొత్త విషయాలు అయితే ఏం లేవు ఈరోజు, సండే అయినా కానీ. నెక్స్ట్ వీక్ చూడాలి ఇంకా, నెక్స్ట్ వీక్ ఏమన్నా ఉంటుందేమో బాగా. Bye bye.